ఉత్తర ద్వార దర్శనం పోయే దారిలో ఒక రాతిపై దేవనాగరిక లిపి చెక్కబడి ఉన్నది. దాంట్లో దేవరాయ ప్రేమ కావ్యం అనే అని చెక్కబడి ఉన్నది.
కాకతీయ ప్రభువు ప్రతాపరుద్రుడి కాలంలో నృసింహర్షి అనే అద్భుత పాండిత్యమున్న కవి ఉండేవారు. ఈయన కాకతీయుల చరిత్రను ఒక్కరోజులోనే రచించాడన్న పేరుంది. నృసింహర్షి తండ్రి విశ్వేశ్వర శివాచార్యుడు సైతం గొప్ప రచనలు చేశాడని ప్రొఫెసర్ కోవెల సుప్రసన్నాచార్య లాంటి ప్రముఖ పండితులు చెప్తున్నారు. నృసింహర్షి రచించిన ఈ ప్రేమ కావ్యం ఉరుసుగుట్టపై శ్రీ రంగనాథస్వామి ఆలయం ఆనుకుని పైకి సొరంగ మార్గంలాంటి ఇరుకైన దారి ఉంది. ఇది కేవలం ఒక వ్యక్తి మాత్రమే నడవగలిగేంతగా ఉంటుంది. ఆ దారిలో కొద్ది దూరం వెళ్ళగానే పది అడుగుల ఎత్తులో ఉపరితల శిలను సుమారు రెండు మీటర్ల మేర అక్షరాలను చెక్కేందుకు చదును చేసి ఉంది.